కేంద్రప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భేటీ బచావో- బేటి పడావో కార్యక్రమం పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో మార్చి ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా Wanaparthyలో మహిళల రక్షణకు మేమున్నామంటూ మహిళా పోలీస్ కానిస్టేబుల్ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ లింగభేదం లేకుండా సమానత్వం ఉండేలా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరించారు. పోలీస్ శాఖ తరపున కూడా తమ వంతుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు సహకరిస్తామన్నారు.
ప్రతి మహిళ కూడా తమ ఉపాధి తాము వెతుక్కొని తమ కాళ్ళ మీద తాము నిలబడాలి, సొసైటీలో తమకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనే ఉద్దేశం, ఆ నెపంతో ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మహిళా మనులందరూ ఈ సమాజానికి దిశానిర్దేశం చేసే స్థాయికి ఎదగాలని కోరుతూ ఈ ర్యాలీని ప్రారంభించడం జరుగుతుంది. దీనిలో పాల్గొన్న అధికారులకు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనమందరం సమాయత్తమై చేయి చేయి కలిపి ఈ భేటీ బచావో- బేటి పడావో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన మహిళా సంక్షేమ కార్యక్రమాలు, శిశు సంక్షేమ కార్యక్రమాలు అన్నీ అందరికీ అందుబాటులోకి రావాలని, అందరికీ అవగాహన ఏర్పడి వాటిలో భాగస్వాములై అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.